ఇది ఎవరో స్త్రీమూర్తులే పంపించారు ఈ ప్రశ్న. గురువుగారు మనం వాడుకునే చాలా సామెతల్లోనూ మూలం మహాభారతం అంటారు కదండి, దాంట్లో ప్రశ్న అడగచ్చా అన్నారు. చెప్పండి అమ్మా అన్న. అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మ, కోడలు లేని అత్త గుణవంతురాలు అని పాటలు పాడతారు. ఇలాంటి సామెతలకు కూడా మహాభారతంలో ఉంటాయండి. తల్లి, మహాభారతంలో ఉన్న కథలే ఎన్నో సామెతల కింద మారిపోయాయి. వేమన పద్యాలు ఉంటాయి సరే, వేమన శతకంలో పద్యాలు, భాస్కర శతకంలో పద్యాలు, ఇలా శతక పద్యాలన్నీ ఆ రచయితలు చెప్పింది వాళ్ళు సొంతంగా ఆలోచించి కాదు, వాళ్ళు విన్నారు. భారత రామాయణ భాగవతాలు విని దాంట్లో ఉన్న మాటల్ని తేలిక మాటల్లో మనకి చెప్పారు. అది విశేషం. ఈ అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు చాలా ప్రసిద్ధి కలిగింది. ఎన్ని వేల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ అలాగే ఉంది. ఎందుకని? ఇది ఎక్కడిది కథ? భారతంలో ఉంది. ఎక్కడుందంటే అరణ్య పర్వంలో దొరుకుతుంది కథ. అలాగే దీన్ని జైమినీ భారతంలో కూడా చెప్పారు. ఈ కథకి మూలమేమిటి, తత్వం ఏమిటి చూద్దాం. ఏమిటంటే, ధర్మవ్యాధుడు ఉన్నాడు కదా, పేరు ధర్మవ్యాధుడే తప్ప అతను కసాయివాడు కాదు. కసాయి దుకాణం పెట్టుకున్నాడు, మాంసం తినేవాడు కాదు. ఆ జంతువులు కూడా అడవి లోపల స్వభావ సిద్ధంగా మరణించిన వాటిని పట్టుకొస్తే సేవకులు ఆ మాంసం తీసి రాజభటులకి, మాంసము అవసరమైనటువంటి ఇతర జాతుల వాళ్ళకి వాళ్ళకే అమ్మేవాడు తప్ప ఎవడికి పడితే వాడికి అమ్మలేదు, తాను తినలేదు, సంసారము చేశాడు, ఇలా ఉన్నాడు. ఆ ధర్మవ్యాధునికి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె పేరు అర్జునకి. చాలా సౌందర్యరాశి. ఆ పిల్ల అందాన్ని చూచి ఒక మహర్షి, మతంగుడనే మహర్షి, ఈ మతంగులు ఐదారుగురు ఉన్నారండి. ఓ మహర్షి ఏం చేశాడంటే తన పిల్లాడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేశాడు. ఇదేమైనా ఇంటర్ కాస్ట్ కదండి, ఇదేమిటి అది, ఆ సూత్రాలు వేరే ఉన్నాయి, అది అక్కడ ఉంది, అక్కడక్కడ చదువుకోండి. మతంగ మహర్షి కొడుక్కిచ్చి పెళ్లి చేశారు. అతని పేరు ప్రసన్నుడు అని పేరు అతనికి. అతనికి ఇచ్చి పెళ్లి చేశారు. చాలా జనకుడు కూడా వచ్చి ఆ పెళ్లి చూశాడు, అంతా గౌరవించారు, ఆనందపడుతున్నారు. అత్తగారు కూడా ఉంది, బాగుంది, ఆవిడ సంతోషమే మహాతల్లి. ఆవిడ పేరు చెప్పాల వ్యాసుడు, ఒళ్ళు మండిపోయి. అది ఒకసారి ఏం జరిగిందంటే, లోపలెక్కడో ఉంది అత్తగారు, పిల్ల బయట ఏదో పని చేస్తోంది. పని చేస్తుంటే అత్తగారు పిలిస్తే చటుక్కున ఆ పిల్ల వినలేకపోయింది సరిగ్గా. సరే, వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వచ్చి వేడినీళ్ళు పట్టుకొస్తుంది అత్తగారి కోసం అని చెప్పి స్నానానికి పట్టుకొస్తుండగా ఈ అత్తగారు ఎదురయ్యింది. ఎదురయ్యి తిట్టిపోసింది, బుద్ధి లేదానికి అది పిలుస్తుంటే అని. ఈ లోపల ఈ కంగారులో ఈ పిల్ల ఈ పాత్ర వదిలేసింది. వేడినీళ్ళు అత్తగారి కాళ్ళ మీద పడ్డాయి.
అప్పుడు అత్తగారు నోటుకొచ్చిన తిట్లన్నీ తిట్టి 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 చివరికి ఏముందో తెలుసా? కసాయివాడి కూతురివి, బుద్ధులు ఎక్కడికి పోతాయి, మా ఇంటికి వచ్చినా కూడాను కసాయి దాని కనుకనే ఇలాంటి కసాయి పని చేశావు అంటూ తిడుతుంటే క్షమార్పణ చెప్పి ఆమె కాళ్ళకి శుభ్రంగా నూనె అది రాసి ఓర్పు చెప్పి ఆ రోజు బాధపడింది. ధర్మవ్యాధుడు ఇంటికి వెళ్ళిపోయింది, మన అన్నం చూసొస్తా అని చెప్పి. ధర్మవ్యాధుడు ఆశ్చర్యపోయాడు, ఏమై ఇలా వచ్చావేమిటమ్మా అని చెప్పి. అప్పుడు ఈ మాట చెప్పి ఏడ్చింది, నన్ను తిట్టినందుకు ఏడవలేదు నేను, నిన్ను అన్నందుకు ఏడ్చాను నాన్న. ఎంచేతంటే రాజులు కూడా గౌరవిస్తారే నిన్ను, ఏం పర్లేదమ్మా పద అత్తారింటికి వెడదాం అని చెప్పి వెనక్కి తీసుకొచ్చాడు. అప్పుడు ఆ మహాతల్లి అన్న మాటలు వేళాకోళంగా అంటే, మీరు కసాయి వారే, నేను కసాయి వాడినే, తగిన వాళ్ళము అని అప్పుడు శాపం పెట్టాడు ధర్మవ్యాధుడు. ఇక్కడి నుంచి కోడలు ఎంత ప్రేమగా చూచినా అత్తగారు గౌరవించకుండా ఉందురుగాక, అత్తగారు ఎంత ప్రేమగా చూచినా కూడా కోడలికి మెప్పు ఉండకుండా ఉండుగాక. అత్త లేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. ఈ కథకి, ఈ సామెతకి మూలం అక్కడి కథ. ఒక తరంలో జరిగిన ఒక్క పొరపాటు కొన్ని వేల తరాలకి ప్రమాదం తెచ్చిపెడుతుంది. ఇది మహాభారత సందేశము. స్వస్తి.